సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందిన ఉల్లెంగుల సంపత్ అనే హమాలీ కూలీ పనిచేస్తుండగా వడదెబ్బ తగిలి సంపత్ బాడీపై వడదెబ్బకు పొక్కులు రావడంతో అక్కడికక్కడే కింద పడిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్లి గ్లూకోజ్ ఎక్కించినా సీరియస్ గా ఉందని కరీంనగర్ ఆసుపత్రి తీసుకెళ్తుండగా మార్గ మధ్యంలోని మృతి చెందినట్లు ఆదర్శ హమాలీ సంఘం అధ్యక్షుడు పున్న రాజమౌళి తెలిపాడు. ప్రభుత్వ పరంగా సంపత్ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
మా కార్మికుల సభ్యునిగా పనిచేస్తున్నాడు. మరి మొన్న 30 తారీఖు రోజు విపరీతమైనటువంటి ఎండ తీవ్రతను తట్టుకోలేక కార్మికుడు పనిచేస్తుంటేనే, సిమెంట్ లారీలు దిగుమతి చేస్తుంటేనే స్పృహపడి పడిపోయిండు. పడిపోయిన కారణంగా వెంటనే మేము హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళు గ్లూకోజ్ పెట్టిన తర్వాత నిన్న రాత్రి చనిపోవడం జరిగింది. మరి చిన్న వయసు, అతని వయసు 42 సంవత్సరాలే. మరి అతను కూలీనాలు చేసుకునేటువంటి కార్మికుడు కాబట్టి మరి అతనికి ఒక బిడ్డ పెళ్లికున్నది, ఒక కొడుకున్నాడు. మరి చాలా బీదవాళ్ళు, పొలం లేదు, ఏం లేదు, ఆస్తులు కూడా ఏం లేదు, కూలి చేసుకునేటువంటి బతికేటువంటి జీవన కుటుంబం. మరి ఇటువంటి కుటుంబాన్ని ప్రభుత్వం వాళ్ళ పిల్లలను చూసి, వాళ్ళ భార్య పరిస్థితులను చూసి మరి ఆదుకోవాలని, ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే వడదెబ్బకు కార్మికులు ఎంతోమంది పనిచేస్తున్నారు, మార్కెట్లలో కానీ వేరే సిమెంట్ తయారీలో కానీ పనిచేస్తున్నారు. అటువంటి కార్మికులకు కూడా ప్రభుత్వం మరి ఏదైతే కార్మికులకు ఈ భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే ఎన్ని సౌకర్యాలు అవుతున్నాయో అటువంటి ఈ హమాలీ కార్మికులకు కూడా వర్తింపజేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ఉల్లంఘన సంపదకు ప్రత్యేకంగా ఈ వడదెబ్బతో మృతి చెందిన సందర్భంగా అతనికి ఆర్థిక సాయం ప్రభుత్వం ద్వారా చేయాలని.